అది తప్పది.
Yeah sir, sorry sir.
చూసుకోవాలి కదా.
ఇప్పుడు నా పాపకు సార్ ఉన్నాడు, ఇగో.
8
మంత్స్ వరకు.
ఇగో.
లేదు సార్, 8 మంత్స్ కాదు.
మళ్ళీ అది మ్యానుఫ్యాక్చర్
2 డేస్ ఫరక్ సార్ మనకు.
మంత్ ఉంది.
ఎన్ని నా బిల్లింగ్ చూడు, నా నంబర్ కొట్టున్నది.
లే, వస్తున్నా లేదు.
రెగ్యులర్ కస్టమర్ మేము. అరే నేను తింటే ఎట్లా గలీజ్ వస్తుంది వాసన. ఇది తిను, నువ్వు తిని చూడు, ఇది వాసన చూడు, వాసన చూడు, చూడు నువ్వు. ఆడున్న వాళ్ళు పెద్ద మనుషులు వినే వాసన వినే నువ్వు. ఈ వాసన ఇష్యూ చేయడానికి కాదు. This should not repeat again.
Definitely sir.
ఎందుకంటే ఇది నేను మీకు ఆల్రెడీ మీ జియో మార్ట్ కూడా కంప్లైంట్ రేజ్ చేసిన. లాస్ట్ టైం ఇదే ఇష్యూ అయింది. దాని ఐడి కూడా ఉంది నా దగ్గర. Last time sir same issue అయింది. అప్పుడు ఐడి చెప్తాను నేను వీళ్ళకు. లాస్ట్ టైం ఇదే నాకు మీ లాస్ట్ టైం ఇది ఐడి అయింది. ఇది ఈ రోజు పెట్టినా నేను కంప్లైంట్ రేజ్ చేసిన. నేను పాప ఆడ పడుకుంది కార్లో. నా పిల్లల గురించి సార్ తెలియదా? ఇప్పుడు బాధ కాదా సార్?
దీన్ని మనం పెద్ద ఏం చేయలేము. కంప్లైంట్ చేయాలి కదా.
ఫస్ట్ టైం అయింది సార్ రీప్లేస్మెంట్. ఇప్పుడు లాస్ట్ టైం నేను ఏమన్నా
సార్, కన్జ్యూమర్ కోర్టులో కన్జ్యూమర్ కంప్లైంట్ అయితే ఏమైంది సార్?
కన్జ్యూమర్ కోర్ట్ మాకు అవసరం లేదన్నా. ఇగో మేము కన్జ్యూమర్
జస్ట్ మాకు ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాం అంతే.
చూసుకోవాలి కదా, చిన్నపిల్లలు తింటారు.
చెయ్యొచ్చు.
తింటప్పుడు
కన్జ్యూమర్ కోర్టుకి మేము పోయే అవసరం లేదు.
మేము అనలేదు సార్ అట్లా.
ఇప్పుడు మీరు చూడండి.
నేను కాదనలేదు సార్ మీకు.
అది కాదండి.
మాది కాదనలేదు సార్ నేను అది.
నేను ఎప్పుడైనా వికారాల్లో ఇష్యూ చేసి ఎక్కడైనా?
అట్లేం ఉండదు సార్.
నేను లాస్ట్ టైం మీకు చెప్పినా సార్.
ఇంకైతే సారీ చెప్పగలుగుతాం సార్, వర్షన్ ఏం చెప్తాం సార్ ఇంకా.
మీరు దాన్ని సారీ సార్తో సరిపెట్టలేరు కదా. డెలివరీ అయిందా ఏది?
డెలివరీ అనేది ప్రతి ఒక్క డెలివరీ వస్తుంది సార్ మాకు. అలా అని స్పెషల్గా దీనికోసం అని మీరు ఏం చేయాలన్నది
హైదరాబాద్ నుంచి వస్తుంది. మా దగ్గర లోకల్లో ప్రొవైడ్ చేస్తారు.
లేదు, హైదరాబాద్ నుంచి వస్తుంది.
మెయిన్ మెయిన్ గోదాం నుంచి వస్తుంది.
మొత్తం సిటీ గోదాం నుంచి వస్తుంది.
సిస్టంలో ఇన్వెంటరీ చేస్తారు కదా, ఎంటర్ చేస్తారు కదా, ఆ టైంలో మీరు చెక్ చేసుకోలేదా?
ఖచ్చితంగా చెకింగ్ అవుతుంది సార్. ఈ రోజు మీకు కొన్ని ప్రూఫ్స్ కూడా చూపిస్తాను.
మరి అలాంటప్పుడు ఎట్లా జరిగింది మిస్టేక్?
కొన్ని ఏదన్నా మిస్టేక్ అయి కొద్దిగా సైడ్ అవ్వచ్చు సార్. అంతా 100% అని కూడా చెప్పలేము.